నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? Career guidance for women and kids part 1. ఈరోజు మనం ఈ వీడియోలో మన పిల్లల భవిష్యత్తు గురించి మాట్లాడుకోబోతున్నాం. వాళ్ళ టాలెంట్ ఏంటి, దానికి తగిన దిశ ఎలా చూపించాలో తెలుసుకుందాం.
హాయ్ అండి, నేను మీ Venkatesh Kella, Pragna virtual training academy, a great initiative by MEPMA Andhra Pradesh ద్వారా మళ్ళీ ఒక కొత్త టాపిక్ తో మీ ముందుకు ఇవాళ వస్తున్నాను. ఇవాళ మనం మాట్లాడబోయేది అద్భుతమైన ఎమోషనల్ గా ఉన్న విషయం, చాలా దగ్గరికి మీ అందరి హృదయాన్ని కలిగించే విషయం, women అండ్ కిడ్స్, స్త్రీలు మరియు వాళ్ళ పిల్లల గురించి ఇవాళ మాట్లాడబోతున్నాం. ఇది చాలా పెద్ద చాప్టర్ అండి. ఈ అధ్యాయాన్ని రెండు భాగాలుగా మనం చేయబోతున్నాం. సో దయచేసి ఇది చూసిన వారు మా నెక్స్ట్ ఎపిసోడ్ కూడా మీరు చూడాలని నా విజ్ఞప్తి. మరి మొదలు పెట్టేద్దామా? Career guidance for women and kids, అనగా కెరియర్ గైడెన్స్ స్త్రీలకు వారి పిల్లల గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. ఇవాళ సాధారణమైన ఆడపిల్ల నుంచి అద్భుతమైన మహిళల కథ మాట్లాడబోతున్నాను. ప్రతి సాధారణమైన వాళ్ళు చిన్న చిన్న కోరికలతో, ఎన్నో ఆలోచనలతో, ఎన్నో కలలతో ముందుకు వెళ్ళాలనుకుంటారు. చిన్నప్పుడు స్కూల్లో ఉండేటప్పుడు బాగా చదవాలి, పెద్ద స్కూల్కి వెళ్ళాలి, అక్కడి నుంచి మంచి కాలేజీకి వెళ్ళాలి, అక్కడి నుండి అద్భుతమైన ఉద్యోగం తెచ్చుకోవాలి, మంచి జీతాన్ని తెచ్చుకోవాలి, ఒక మంచి భర్తని పెళ్లి చేసుకోవాలి, ఒక అందమైన తల్లిని అవ్వాలి, ఒక బాధ్యత గల ఇంటి ఆడ పౌరురాలు అవ్వాలి అని ఎన్నో కోరికలతో వెళ్తున్న ప్రతి ఆడవారికి ఈ వీడియో చూడాలని మా mepma సంస్థ ద్వారా కెరియర్ గైడెన్స్ ప్రోగ్రాంలో ఇవాళ మీతో మాట్లాడబోతున్నాను. మీలో కొందరు, సార్ నేను అంతగా చదువుకోలేదు, చదువు అంత నాకు అబ్బలేదు, నా వల్ల కూడా ఏదైనా ముందుకెళ్ళే ఆలోచనలు ఉన్నాయా? సార్ నేను అంతగా చదువుకోలేదు, అంతగా నాకు ఆ చదువు అబ్బలేదు, నేను కూడా ముందుకు వెళ్ళగలనా అన్న ప్రశ్న మీలో ఉంటే దయచేసి ఈ వీడియో చూడండి. చదువు అనేది ఒక పాస్పోర్ట్ లాంటిది, అది ఎయిర్పోర్ట్ వరకే మిమ్మల్ని తీసుకెళ్ళదు. కానీ మీ జ్ఞానం వీసా లాంటిది, మిమ్మల్ని దేశ విదేశాలకి మిమ్మల్ని తిప్పగలదు. దయచేసి మీ నాలెడ్జ్ని నమ్మండి, మీ టాలెంట్ని నమ్మండి. ఇవన్నీ జరగాలి అని అంటే మిమ్మల్ని మీరు నమ్మి దృఢపరుచుకుంటూ ముందుకు వెళ్తా ఉండాలి. దానికి మా తోడు ఎప్పుడూ మీతో ఉంటుంది. మిమ్మల్ని ఒక అద్భుతమైన SHG మహిళగా తయారు చేయడానికి మా సంస్థ ఎప్పుడూ తోడ్పడి ఉంటుంది.
అన్ని విధాలుగా మీకు సహాయం చేయడానికి మా mepma వారి సంస్థలు ఎన్నో కెరియర్ గైడెన్స్ ప్రోగ్రాములతో మీ ముందుకు వస్తూనే ఉంటాయి. అన్ని బాగానే ఉన్నాయి, కానీ మీలో ఈ ప్రశ్న రావట్లేదా అండి? నేను ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాను? నా వల్ల ఎందుకు అనుకుంది చెయ్యలేకపోతున్నాను? నాలో టాలెంట్ ఉంది, నేను మాట్లాడగలను, నాకు అద్భుతమైన ఐడియాస్ ఉన్నాయి, నాకు ఏం చెయ్యాలో తెలుసు, నేను చేయగలిగే స్తోమత ఉంది, శక్తి ఉంది, బలం ఉంది, కానీ ఏదో నన్ను ఆపుతుంది. అది ఏమిటి అన్న ప్రశ్న మీ మనసులో తిరిగితే వాటినే సవాళ్ళు అని అంటారు, అంటే ఛాలెంజెస్. మనం నెక్స్ట్ మాట్లాడబోయే అద్భుతమైన ఒక అధ్యాయం పేరు ఛాలెంజెస్. మొట్టమొదటిది భయం. ఎందుకు భయపడతామో తెలియదు. ఏదైనా చేయాలంటే భయం. నా దగ్గర డబ్బుందా, ఉంటే ఎలా చేయాలి, లేకపోతే నేను ఎక్కడి నుంచి తేవాలి అనే భయం. రెండోది ఎక్కువగా ఆలోచించడం. చెయ్యాలి అనుకుంటున్నా వస్తూనే ఉంటారు, ఆలోచిస్తూనే ఉంటారు. ఆలోచించి చించి చించి మీ జీవిత కోరికలన్నీ చిరిగిపోతాయి. ఇప్పుడు మనం మహిళా విద్యార్థులు, అద్భుతమైన చదువు ఉంది, టాలెంట్ ఉంది, బాగా మాట్లాడగలరు, ఇవాళ ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని బాగా వాడగలిగిన అద్భుతమైన మహిళలు, మీరు కూడా వెనకబడుతున్నారమ్మా. మీరు ఆలోచించండి, ఒక చేతిలో సెల్ ఫోన్ పెట్టి ప్రపంచం మొత్తం మీరు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ అని యూజ్ చేయగలిగిన మీరు మీ గురించి, మిమ్మల్ని డెవలప్ చేసుకునే విషయాన్ని గురించి ఎందుకు ఆలోచించరు? ఎవరికైనా కష్టం అంటే వాట్సాప్ లో 1000 మందికి షేర్ చేయగలిగిన మీరు మీ కష్టం ఏంటో మీరు కనిపెట్టి దాని సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసి ముందుకు నడిచే ఆలోచన ఎందుకు మీరు పెట్టుకోవట్లేదు తల్లి? అలాగే ఎంతో మంది తల్లులు పిల్లలతో రిలేషన్ సరిగ్గా ఉండట్లేదు. వాళ్ళు తల్లి ఎంత ప్రేమ ఇచ్చినా పిల్లలకి అర్థం కావట్లేదు. దానికి ఎలాగ ముందుకు వెళ్ళాలి అన్న విషయాన్ని ఆలోచిస్తున్నారు, చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఓవర్ థింకింగ్ ప్రాబ్లం. ఈ అన్నిటికీ ఒకే ఒక మూల కారణం ఏమిటంటే మనీ మేనేజ్మెంట్. సార్, నా దగ్గర చేతిలో డబ్బులు లేవు, దానివల్ల నేను చెయ్యలేకపోతున్నాను, లేకపోతే వచ్చిన డబ్బులు నాకు ఆర్థికంగా సరిపోవట్లేదు, మాకున్న అప్పులకో లేకపోతే మేము చేయాల్సిన పనులకో మా వల్ల కావట్లేదు. ప్రతి మనిషి పుట్టగానే సక్సెస్ తో పుట్టాడు. అందరూ సాధారణమైన వాళ్ళే, అందరిలోని డబ్బు కావాలి, అందరికీ డబ్బు అత్యవసరమైనదే. కానీ మన టాలెంట్ని, మన ఐడియాస్ని, మన మైండ్ సెట్ని దృఢంగా బలంగా ముందుకు వెళ్ళాలి అంటే కొన్ని విషయాలు చేయాలి. అవి నేను ఇవాళ మీకు స్పష్టంగా చెప్తాను. అనగనగా ఒక సంస్థలో ఒక పెద్ద ఆయన ఉద్యోగం చేస్తారు.
ఒకరోజు ఒక చిన్న యువకుడు తన కాలేజ్ కంప్లీట్ చేసి ఇంటర్న్షిప్ చేయడానికి ఆ సంస్థలో జాయిన్ అయ్యాడు. అప్పుడు ఈ పెద్ద ఆయన కింద డెప్యూటైజింగ్ వర్క్ కింద వచ్చాడు. అనగనగా ఒక పెద్ద సంస్థలో ఒక పెద్ద ఆయన ఉద్యోగం చేసేవారు. ఒకరోజు ఒక యువకుడు తన కాలేజ్ చదువులు కంప్లీట్ చేసుకొని ఇంటర్న్షిప్ చేయడానికి ఈ పెద్ద ఆయన కింద ఉద్యోగం చేయడానికి వచ్చాడు. ఒక 2 నెలలు ఈయన కింద ఉద్యోగం చేశాడు. పెద్ద ఆయన పని నేర్పించి ముఖ్యమైన ఒక విషయం చెప్పారు ఆ అబ్బాయికి. ఎంత కష్టపడి పని చేయాలంటే నీ సమయాన్ని లక్క పెట్టకుండా, ఏం జరుగుతుందని ఆలోచించకుండా, చుట్టుపక్కల ఎవ్వరితోని మాట్లాడకుండా, హృదయ శుద్ధితో సంపూర్ణంగా నీ పనిని సక్రమంగా పని చేయాలి, అప్పుడే నీ జీవితంలో ఎదుగుతావు అని ఈ పెద్ద ఆయన చెప్పారు. ఇది విన్న ఆ కుర్రవాడు దాన్ని మనసులో పెట్టుకొని కష్టపడి పనిచేశాడు. పనిచేసి చేసి కొన్ని సంవత్సరాల తర్వాత పెద్ద ఆయన ఏమయ్యారంటే రిటైర్ అయిపోయి వెళ్ళిపోయారు. ఈ అబ్బాయి కష్టపడి పనిచేస్తానే ఉన్నాడు. కానీ సంవత్సరాల తరబడి పనిచేసినా కూడా తను వెనకాతల తన జూనియర్స్ అయిన వాళ్ళు వచ్చిన ఇతని కంటే ఆర్థికంగా పెరిగారు, పొజిషన్స్ పెరిగాయి, సంపాదన పెరిగింది. కానీ ఈ కుర్రవాడు మాత్రం డబ్బు పరంగా పెరగలేకపోయాడు. అలా పనిచేస్తూనే ఉండిపోయాడు. ఒకరోజు పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి, పెద్ద ఆయన, ఏంటిది, మీరు చెప్పినట్టే నేను కష్టపడి పనిచేశాను, సంపూర్ణంగా పనిచేశాను, హృదయ శుద్ధితో పనిచేశాను, కానీ నా వెనక వచ్చిన వాళ్ళందరూ ఎదుగుతున్నారు, నేను ఎదగలేకపోతున్నాను, నేను ఏం చెయ్యాలి అని బాధపడినప్పుడు పెద్ద ఆయన ఒక మాట అన్నారు, ఏమీ లేదు, మీ మేనేజర్కి ఒక రోజు సెలవు తీసుకో, చెప్పు నాకు ఒంట్లో బాగాలేదు, నేను రావట్లేదు అనేసి. వెంటనే ఆ అబ్బాయి కంపెనీకి వెళ్ళి చెప్పాడు, నాకు ఒక రోజు సెలవు కావాలని సెలవు పెట్టాడు. ఆయన సెలవు పెట్టిన ఒక్క రోజులో ఎటువంటి పని సక్రమంగా జరగలేదు, అన్ని పనులు ఆగిపోయాయి. ఎందుకు అనంటే అన్ని పనులు ఆగిపోయాయి ఎందుకు అనంటే ప్రతి వారి పని ఎటువంటి ఆలోచన లేకుండా, ఎక్కువగా ఆలోచించకుండా, ఎవరు సాయం అడిగినా సాయం చేసి అందరు పనుల్లోని తిరిగి ఒక చెయ్య వేసి పనిచేసేవాడు. అది లేకపోవడంతో చుట్టుపక్కల పనులన్నీ ఆగిపోయిన తర్వాత ఆ సంస్థ వాళ్ళకి అర్థమైంది, ఈ ఎంప్లాయీ చాలా చాలా ముఖ్యమైన వాడు, దానివల్ల మనం ఇతన్ని వదులుకోకూడదు. దానికోసం ఆయన జీతం పెంచారు, తర్వాత ఆయన పదవి పెంచారు, ఆయనకి మంచి పొజిషన్లో పెట్టారు. ఇది తెలుసుకున్న ఈయన ఏం చేశాడంటే, ఓహో ఇది ఇలా చేస్తేనే మనం ఎదగాలేమో అనేసి తరచుగా ప్రతి 2 నెలలు 3 నెలలకి సెలవు పెట్టడం స్టార్ట్ చేశాడు. ఒక 2 సంవత్సరాల తర్వాత ఈ సంస్థ వాళ్ళకి అర్థమయ్యి ఏం చేశారంటే ఇతన్ని ఆ సంస్థ నుంచి బహిష్కరించారు.
ఇది తెలుసుకున్న ఆ సంస్థ వారు ఒకరోజు ఆయన్ని పిలిచి, దయచేసి మీరు ఈ ఉద్యోగాన్ని నుంచి రాజీనామా చేయండి, ఎందుకు అనంటే ఎప్పటికప్పుడు సెలవు పెట్టేవారు మాకు వద్దు, కంప్లీట్గా పనిచేసి కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళు మాకు కావాలని చెప్పేటప్పుడు ఈ ఎంప్లాయీ బాధతో మళ్ళీ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పాడు, ఏంటి పెద్ద ఆయన మీరు చెప్పిన పనే చేశాను కానీ నా ఉద్యోగం తీసేశారు అన్నప్పుడు నేనేం చెప్పాను, ఒక్కరోజు సెలవు పెట్టాను, మీరేం చేశారు, తరచుగా సెలవు పెట్టారు. ఆ రోజే నేను మీకు చెప్పాలనుకున్నప్పుడు మీరు సగమే విని మిగతా సగం వినకుండా వెళ్ళిపోయారు నాయన అన్నాను. ఆ మిగతా సగం ఏమిటంటే, ఎప్పుడు కూడా ఒక విషయాన్ని గమనించండి, మనం ఏ పని చేసినా ఒక్కసారో రెండోసారో మాత్రమే అది మనకి పనికొస్తుంది. తరచూ ఒక విషయాన్ని చేస్తా ఉంటే అప్పుడు రీప్లేస్మెంట్, మనకి బదిలీగా ఇంకొకరిని తీసుకొస్తారు. కరెంటు ఒకరోజు పోయిందంటే మనం టార్చ్ లైట్ వేసుకుంటాం, రెండో రోజు పోయిందంటే క్యాండిల్ తెచ్చుకుంటాం, మూడో రోజు పోయిందంటే మళ్ళీ ఒక టార్చ్ క్యాండిల్ పెట్టుకుంటాం, తరచూ పోయిందంటే మనం జనరేటర్ తెచ్చుకుంటాం, లేకపోతే కరెంట్ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టి ఆ కరెంటు ప్రాబ్లాన్ని సాల్వ్ చేస్తాం. లైఫ్ కూడా అంతే, ఏది తరచూ ఒకటే చేస్తే ఖచ్చితంగా అది మనకు అవ్వదు, సిచ్యువేషన్ తగినట్టు చెయ్యాలి. ఇది విన్న ఆయనకి అర్థమైంది ఇదండి. ఇందులో మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు: లిసన్, ముందు వినండి, అండర్స్టాండ్, అర్థం చేసుకోండి, ప్రాక్టీస్. లిసన్, వినండి, అండర్స్టాండ్, అర్థం చేసుకోండి, ప్రాక్టీస్, ఆచరించండి, ఇంప్లిమెంట్, అమలు చేయండి. Listen, understand, practice, implementation. వినండి, అర్థం చేసుకోండి, ఆచరించండి, దాని తర్వాత అమలు చేయండి. ఇవాళ మనలో చాలా మందికి ఉన్న అతి పెద్ద ప్రాబ్లం అంటూ ఉంటే ఏంటంటే మనము వినము. ఎవరైనా చెప్తే ఈ చెవికి తీసుకుని ఈ చెవికి వదిలేస్తాము. సగం విని సగం పని చేస్తే ఏది సక్రమంగా జరగదు. మీకు ఎవరైనా మీకంటా బాగా టాలెంటెడ్గా కానీ అనుభవం ఉన్నవారు కానీ మీతో చెప్పినప్పుడు దయచేసి దాన్ని విని అర్థం చేసుకుని సక్రమంగా ఆచరించి దాన్ని కానీ అమలు చేసినట్లయితే ఫెయిల్యూర్ అనేది మీ చుట్టుపక్కల రాదు. అర్థమైందా? మన అందరిలో అతి పెద్ద భయంకరమైన ఒక విషయం నడుస్తుంది, దాని పేరే భయం. మనందరం ముందుకు వెళ్ళలేకపోవడానికి అతి పెద్ద అడ్డంకి ఏంటి తెలుసా అండి? భయం. ఈ భయం ఎలాంటిదంటే అటు ముందుకి నడపదు, వెనకాతల ఉండనివ్వదు. చుట్టుపక్కల మనల్ని ఎంత భయభ్రాంతులతో చెందిస్తుందంటే ఎదగాలనుకుంటాము, సాధించాలనుకుంటాము, కానీ ఇప్పుడు ఎక్కడో ఆగిపోతూ ఉంటాము. దీనికి ముఖ్యమైనది మీకు కావాల్సింది ఏంటంటే నమ్మాలండి.
ఎవరో ఒకరిని నమ్మాల్సింది. మిమ్మల్ని మీరు నమ్మండి, మీ చుట్టుపక్కల మీకు సాయం చేసే వాళ్ళని నమ్మండి. మీకు ఒక పిట్ట కథ చెప్తా. ఒకరోజు ఏరోప్లేన్లో అందరూ ప్రయాణిస్తున్నారు. అందులో డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, ప్రముఖులు ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఒకరోజు అది ఆకాశం పైకి వెళ్తున్నప్పుడు టర్బులెన్స్ అని అంటారండి, పెద్ద పెద్ద గాలులు వచ్చినప్పుడు షేక్ అవుతూ ఉంటుంది. అది అయ్యేటప్పుడు అందరూ భయపడిపోయారు. భయపడిపోయి భయభ్రాంతులతో అటు కింద పైన పడుకుంటుంటే అప్పుడు ఒక ఆయన వెళ్ళి చూసినప్పుడు ఒక చిన్న పిల్ల చిన్న బుక్ తీసుకొని ఆమె సీట్లో ఎటువంటి భయం లేకుండా చదువుతా ఉంది. అది చదివినప్పుడు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆయన అడిగారు, ఏం పాప నీకు ప్రాణం మీద భయం లేదా అని అంటే, ఉందండి అని. మరి ఎందుకు నువ్వు భయపడట్లేదు, ఇంతమంది మేము భయపడుతున్నాం పెద్దోళ్ళు అయినా కూడా నువ్వు ఎందుకు భయపడట్లేదు అని అన్నప్పుడు ఆ పిల్ల అన్న మాట అద్భుతమైన మాట ఏంటంటే, అక్కడ మీరు డ్రైవ్ ఈ ఏరోప్లేన్ నడిపించేది అక్కడున్న పైలట్ మా నాన్నగారు. అయితే ఏముందంటే మా నాన్నగారు నాకు మాట ఇచ్చారు, నేను ఉన్నంత వరకు నీకు ఎటువంటి ఆటంకాలు రావు, నేను ఉన్నాను జాగ్రత్త అని. మా నాన్నగారి మీద ఉన్న నమ్మకం నాకు భయాన్ని రానివ్వట్లేదు. అలాగా ఎంతమంది తల్లిదండ్రులు మీ బిడ్డలకి ఇటువంటి ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇవ్వగలరు? అలాగే మీరు అనుకుంటారు, సార్ మీకేం తెలుసు సార్ మా కష్టాలు, మా చుట్టూ ఎన్ని కష్టాలు ఉంటాయి, ఆర్థికంగా, చుట్టుపక్కల ఉన్న సిచ్యువేషన్స్, కుటుంబంలోని, మేము పనిచేసే చోట్లోని, తిరిగే చోట్ల ఎన్ని కష్టాలు ఉంటాయో మీకు ఎలా తెలుస్తారని చాలామంది అనుకుంటారు. దీనికి కూడా ఒక చిన్న కథ చెప్తానండి. ఒకరోజు ఒక స్కూల్లో, ఆ స్కూల్ ఎక్కడ అని చెప్పాను, ఒక స్కూల్లో ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం యాన్యువల్ ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన పిల్లలందరినీ కూడా సమ్మర్ టైంలో వాళ్ళని ఈ హెలికాప్టర్లో హైదరాబాద్ తీసుకెళ్తారు అనమాట. అప్పుడు అందరు పిల్లలు ఒక 10-15 మంది పిల్లలు ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే వాళ్ళని హెలికాప్టర్లో హైదరాబాద్ తీసుకెళ్లారు. హైదరాబాద్ దిగ్గానే చిన్న గ్రామం నుంచి వచ్చిన మున్సిపల్ పిల్లలు చూడగానే ఎంతో సంతోషపడిపోయారు. ఎంత పెద్ద భవనాలు, ఎంత బాగున్నాయో, మేము ఎప్పుడూ చూడలేదని చాలా సంతోషంగా అందరూ చూసుకుంటూ ఉన్నప్పుడు ఒక పాప అడిగింది, సార్ ఏంటి ఇక్కడ భవనాలు ఇంత పెద్దగా ఉన్నాయంటే, అవునమ్మా మహానగరం ఇది, పెద్ద ఊరు కాబట్టి కంపెనీలు ఎక్కువ ఉంటాయి, దాని ఇక్కడ ఉన్నవారు కూడా బాగా డబ్బు ఉన్నవాళ్ళు, దానివల్ల భవనాలు పెద్దవమ్మా అని అన్నారు. అది అనగా అవునా సార్ అనేసి. అలాగే 2 రోజులు కంప్లీట్గా హైదరాబాద్ మొత్తం తిరిగారు. తిరిగిన తర్వాత ఆ పిల్ల మళ్ళీ హెలికాప్టర్ ఎక్కింది. ఆ హెలికాప్టర్ ఎక్కగానే ఇలాగ హెలికాప్టర్ పైకి వెళ్తా వెళ్తా అదేంటో పెద్ద భవనాలన్నీ చిన్న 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 చిన్నగా కనబడడం స్టార్ట్ అయ్యి అలాగ తన మబ్బుల్లోకి వెళ్ళిన తర్వాత ఆ మబ్బు మళ్ళీ స్టోరీ చెప్తాను.
మన తెలుగు రాష్ట్రంలో ఒక చోటు దగ్గర ఏమవుతుందంటే, మున్సిపల్ స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన పిల్లలందరినీ సమ్మర్ క్యాంప్కి హైదరాబాద్ హెలికాప్టర్లో తీసుకెళ్ళారు. అప్పుడు ఒకరోజు ఈ పిల్లలందరూ సరదాగా హెలికాప్టర్లో వెళ్ళినప్పుడు చాలా సంతోషపడి వెళ్ళారు. హైదరాబాద్లో దిగగానే పెద్ద పెద్ద భవనాలను చూడగానే వాళ్ళ సార్ని అడిగారు, సార్ ఏమిటి ఇంత పెద్ద మహానగరం, ఇంత పెద్ద భవనాలు, ఇంత అందంగా ఉంది, ఇంత చిన్న గ్రామం నుంచి వచ్చిన మాకు చాలా కన్నుల విందుగా ఉందని సంతోషపడ్డారు. 2 రోజులు అక్కడ ఉన్న అన్ని చోట్లు తీసుకెళ్ళి అక్కడి నుంచి పిల్లల్ని మళ్ళీ వాళ్ళ స్వగృహానికి, సొంత ఊరికి తీసుకెళ్లాలనుకున్నారు. రిటర్న్ వెళ్ళిన తర్వాత మళ్ళీ హెలికాప్టర్ ఎక్కారు. ఆ పిల్ల హెలికాప్టర్ మెల్లిగా పైకి వెళ్తున్న కొద్దీ ఆమె చూసిన పెద్ద పెద్ద భవనాలు పైకి వెళ్తున్న కొద్దీ చిన్న చిన్న అవుతా ఉన్నాయి. ఒక స్థాయికి పైకి వెళ్ళి ఆ మబ్బుల్లోకి ఆ హెలికాప్టర్ వెళ్ళగానే ఆ పెద్ద మబ్బులు, ఆ పెద్ద బిల్డింగ్లు అన్నీ కూడా కంప్లీట్గా మాయమైపోయాయి. ఆ పిల్ల అడిగింది, అదేంటి సార్, మనము కింద నుంచి చూస్తే అన్నీ పెద్దగా కనపడ్డాయి, మనం పైకి వెళ్ళిపోగానే ఏమీ కనపడలేదు అని ఆ పిల్ల అడిగినప్పుడు ఆ మాస్టర్ అన్న మాట, మన జీవితం కూడా అంతే తల్లి, దగ్గర నుంచి చూస్తే కష్టాలు పెద్దగా కనిపిస్తాయి, నువ్వు వాటిని దాటుకొని పైకి పరిగెడతా పరిగెడతా వెళ్తా ఉంటే ఆ మేఘాల్లో ఎలాగైతే ఆ పెద్ద పెద్ద భవనాలు కనిపించకుండా పోయాయో జీవితంలోని కష్టాలు కూడా అలా కనిపించకుండా పోతాయి. మీరు చేయాల్సిన ఒకటే విషయం ఏంటంటే, ఎదగాలి అనుకుంటే పరిగెట్టాలి, పైకి వెళుతూ ఉండాలి. భవనాల దగ్గర నించొని చూస్తున్న కొద్ది భవనం పెద్దగా ఉంటుంది, కష్టాన్ని తిరిగి నుంచి చూస్తుంటే కష్టం పెద్దగానే ఉంటుంది. కష్టాన్ని దాటుకొని వెళ్ళినప్పుడే మీరు సాధ్యపడతారు, మీరు జీవితంలో నెగ్గుతారు, గెలుస్తారు. ఇప్పుడు మీకు చిన్న టెస్ట్ పెడతానండి, సరదాగా ట్రై చేద్దాం. ఒక బుక్, ఒక పెన్ను తీసుకోండి. లేని పక్షాన మీ మొబైల్లో నోట్ ప్యాడ్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేయండి. మీకు ప్రపంచంలో అతి ముఖ్యమైన 3 విషయాల గురించి రాయండి. అందులో మీ కుటుంబం ఉండొచ్చు, మీరు పెంచుకున్న కుక్క ఉండొచ్చు, మీకు నచ్చింది అయి ఉండొచ్చు, మీ జీవితం అయి ఉండొచ్చు, లేదంటే మీరు ఏదో కోరుకున్న విషయం అయి ఉండొచ్చు. ఏదైనా 3 మీ చాలా చాలా ఇంపార్టెంట్ అయినది మీ జీవితంలో వాటి గురించి రాయండి. అలాగే 3 విషయాలు మీ జీవితంలో అసలు ఉపయోగమే లేవు, మీకు నష్టం అనుకుంటే లేకపోతే నచ్చదనుకోండి, వాటి గురించి రాయండి. ఒక 2 నిమిషాలు టైం తీసుకోండి. టైం తీసుకొని ఈ 3 నచ్చినవి రాశారు కదా, అందులో 2 కొట్టేసి ఒకే ఒక్కటి మాత్రం చూస్ చేయండి. అలాగే 3 నచ్చని వాటిల్లో ఒకటి చూస్ చేయండి.
మీరు ఏదైతే నచ్చింది అని మీరు రాశారో అది మీ జీవితంలో ఎటువంటి పాత్రని అది పాటిస్తుందో అనేది చూడాలి. How important అది మీ లైఫ్లో మీరు చూస్ చేసుకున్నది అనేది మీకు సెల్ఫ్ అనాలిసిస్ ద్వారా తెలియాలి. ఏదైతే మీకు నచ్చదని రాశారో దానివల్ల ఫ్యూచర్లో మీకు లాభం ఉంటుందా, లాస్ ఉంటుందా, అది ఉపయోగపడుతుందా లేదా అనేది చూడండి. అంటే ఇప్పుడు మనం చేసింది ఏంటంటే సెల్ఫ్ అసెస్మెంట్. నా గురించి నాకు సంపూర్ణంగా స్పష్టంగా తెలియాలి. నా గురించి నాకు స్పష్టంగా తెలియలేనప్పుడు నేను ఎలాగా మిగతా కస్టమర్స్కి వాళ్ళకేం కావాలో అనే విషయాన్ని అర్థం చేసుకొని రేపు కాంపిటీషన్ మార్కెట్లోకి వెళ్ళగలుగుతాను. ఈ చెక్ లిస్ట్ మొత్తం ఫాలో అవ్వండి. చాలా సింపుల్ అయిన చెక్ లిస్ట్ ఇది ఫాలో అవ్వండి. మీ దగ్గర చాలా బిజినెస్ ఐడియాస్ ఉంటాయి. అది పెట్టాలి, ఇది పెట్టాలి, ఇలా పెట్టాలి, ఇలా స్టార్ట్ చేస్తే ఇది వస్తే ఇది వస్తే, నా ఫ్రెండ్ ఇది చేస్తున్నాడు, నాకు తెలిసిన వాళ్ళు ఇది చేస్తున్నారు, మా కుటుంబస్తులు ఇది చేస్తున్నారు, నేను కొత్తగా చెయ్యాలి అని ఎన్నో వాటితో సతమతం అవుతా దీనిపైన ప్రెషర్ కుక్కర్ పెట్టి కూర్చుంటారు కదా. చెప్తా చూడండి, 1.25 లక్ష ఉంటాయి. కానీ మూడే మూడు బిజినెస్ ఐడియాస్ని ఫైనలైజ్ చేయండి. ఆ మూడింటిని ఫైనలైజ్ చేసి దాని మార్కెట్ని చదవండి. మీరుంటున్న కాంపిటీషన్ మార్కెట్లో ఆ మూడు బిజినెస్ ఐడియాస్లో ఏది మీకు, మీ టాలెంట్కి, మీరున్న సర్కిల్కి, మీరున్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి వర్కౌట్ అవుతుంది, ఎటువంటి సహాయం మీకు దొరుకుతుంది. మా mepma ద్వారా మీకు రుణాలైతే ఇవ్వగలుగుతాము, కానీ అటు ఉన్న సర్వీస్ని ఎలా తీసుకెళ్ళాలి, మీ కెరియర్ని ఎలాగ ముందుకు డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి అనే విషయాన్ని మాత్రం మీరే డెసిషన్ తీసుకోవాలి. మీరు చేయబోయే వ్యాపారానికి ఎంత ఇన్వెస్ట్మెంట్ కావాలి, ఆ పెట్టుబడిని లేబర్ రూపంలో ఎంత ఇన్వెస్ట్ చేయాలి, మీ స్థలానికి అద్దెకి ఎంత ఇవ్వాలి, అడ్వాన్స్ ఎంత ఇవ్వాలి, మెయింటెనెన్స్ ఎంత చెయ్యాలి, దాని తర్వాత అదనపు ఖర్చులు ఏవైనా ఉంటే వాటిని ఎలాగ చేయాలి. దయచేసి మీరు మొట్టమొదటి వ్యాపారం ప్రారంభించేటప్పుడు గ్రాండ్ ఎంట్రీలు, పెద్ద పెద్ద బ్యానర్లు, పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లు, 100 మందిని పిలుచుకొని ఇటువంటి ఆడంబరాలు చెయ్యకండి. సింపుల్గా స్టార్ట్ చేయండి. మీ బిజినెస్ ఫలితాలే దాని బ్రాండింగ్ని మీకు చూపిస్తుంది. మనం 10 రూపాయలు ఇన్వెస్ట్ చేసాము అని అంటే 15 రూపాయలు వచ్చితే అతిపెద్ద సక్సెస్ అండి. సో ఆడంబరాలకు వెళ్ళకండి. అండ్ మీ చుట్టూ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే రిస్క్ ఉంటుంది, కాంపిటీషన్ ఉంటుంది. మీరు ఎప్పుడు దిగిపోతారా అని మీ చుట్టూ మనుషులు వెయిట్ చేస్తూ ఉంటారు. అలాగే మీరు ఒక్కొక్క పని చేస్తుండగా ఒక్కొక్క అవకాశం మీకు దొరుకుతుంది, కాంటాక్ట్స్ పెరుగుతుంటాయి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సాయం చేస్తారు. సాయం చేయకపోయినా మీరు ఎలా ఎదగాలనేది మీకు తెలుస్తుంది. సో దయచేసి ప్రతిదీ కూడా ఇమీడియట్ గా స్టార్ట్ చేయండి, ఎక్కువ ఆలోచించకండి. ప్రారంభం ఇవాళ నుంచి ఆరంభం. ఈ అధ్యాయం ఒక తరువాయి భాగం నెక్స్ట్ వీడియోలో డీటెయిల్ గా మనం మాట్లాడతాం. అక్కడ తల్లులు, వాళ్ళ పిల్లలు, అలాగా వాళ్ళ ఎదుగుదలలు, ఇంకా ఎన్నెన్నో ఆపర్చునిటీస్ విషయాలు అక్కడ మాట్లాడతాము. ఇప్పటికీ Pragna Virtual Training Academy, a great initiative by MEPMA Andhra Pradesh వారి ద్వారా ఇప్పటిదాకా మేము ముందుకు వచ్చాము. ఇలాంటివి ఎన్నో చెయ్యాలి, మమ్మల్ని చెయ్యనివ్వాలి. మళ్ళీ కలుద్దామా?
మనం నేర్చుకున్న ఈ టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.